దేవర ఐటమ్ సాంగ్ పై సెన్సేషనల్ కామెంట్స్ చేశారట Shekhar master. So Shekhar master Devara item song ని కొరియోగ్రఫీ చేసినట్టుగా తెలుస్తోంది. ఈ మధ్య కొరియోగ్రాఫర్స్ లో మన శేఖర్ మాస్టర్ మంచి ప్రాజెక్ట్స్ ని తీసుకుంటున్నారు. అందులో ntr గురించి ఎన్నోసార్లు చెప్పారు. సో జూనియర్ ntr తో కొరియోగ్రఫీ చేయడం అనేది చాలా టఫెస్ట్ జాబ్ అని, ntr గారికి ఎంత టఫ్ ఇస్తే ఆయన అంత ఈజీగా చేస్తారని, అలాంటి వ్యక్తితో వర్క్ చేయడం అదొక థ్రిల్లింగ్ ఫీలింగ్ అని, ఛాలెంజింగ్గా ఉంటుందని, మిగతా వాళ్ళకి మనం చెప్పింది వాళ్ళు అవుట్పుట్ ఇస్తారు, కానీ ntr తో చెప్తే మనం ఇంత కష్టపడి చేస్తే ఆయన అంత సునాయాసంగా చేశాడేంట్రా బాబు అని అనిపిస్తుంది. ఆయన దానికోసం నిజంగానే మంచిగా ప్రాక్టీస్ చేస్తారు. అది మనకు నేరుగా కనిపించకపోవచ్చు, కానీ ఆయన ఏకాగ్రతకు గమనించడం, ఆయనకున్నటువంటి విశేషమైన డాన్సింగ్ స్కిల్స్ వల్ల ntr ఆ స్టెప్స్ని చాలా పర్ఫెక్ట్గా చేయగలుగుతారని, ముఖ్యంగా ఐటమ్ సాంగ్ అయితే అసలు దీనికోసం మేము చాలా నెలలు కష్టపడ్డాం. సో ఎన్నో నెలలు కష్టపడి ఆ సాంగ్కి మేము ఒక మూవ్స్ అనుకుంటే ఆయన సునాయాసంగా నిమిషాల్లో చేసి చూపించేస్తారు. నిజంగా ఆయన గ్రేస్ఫుల్ డాన్సర్, ఎవ్వరికీ రాదని ఆ టైమింగ్ కానీ ఆయన ఎక్స్ప్రెషన్స్లో చూపించే విధానం కానీ ఇంత గొప్పగా చేయొచ్చా అని మాకే అనిపిస్తుందంటూ శేఖర్ మాస్టర్ అయితే ntr గురించి నాన్ స్టాప్ పొగడ్తలు కురిపించారు. తెర మీద మీకు చూస్తే మాత్రం ఆ ఫీల్ మర్చిపోలేరని, దేవరా సినిమాలో ఐటమ్ సాంగ్ మాత్రం మిలియన్ డాలర్లు వసూలు చేసే అద్భుతమైన సాంగ్ అని, అటు సాంగ్ పరంగాను డాన్స్ పరంగాను ntr సంబంధించినటువంటి పర్ఫార్మెన్స్ పరంగాను మైల్ స్టోన్ అని, ఈ సాంగ్ నా కెరియర్లో బెస్ట్ అవుతుంది అంటున్నారు డాన్స్ కొరియోగ్రాఫర్ శేఖర్ మాస్టర్.